ఈరోజు వీరికి శని రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అనుకున్న పనులు కాక అధికమైన ఇబ్బందులు కలిగేటువంటి గ్రహస్థితి అనేది కలిగి ఉంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేక ధన నష్టం అనేది కలిగి ఉండగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు కొద్దిగా అనుకూలంగా లేక మీ యొక్క వ్యాపారంలో నష్టాలు అనేటివి కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. ఈరోజు అధికారుల వలన జాగ్రత్తగా ఉండాలి. మరియు ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోను కాగలరు. మరియు ఇతర రంగాల వారికి అనగా చిరుధాన్యం వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, కిరాణం ఇత్యాది వ్యాపారాలు మరియు మగ్గం, beautician, fashion designing, stationery, interior ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు కొద్దిగా అనుకూలమైనటువంటి గ్రహచార ఫలితాలు లేక అధికమైనటువంటి ఒక మనోవిచారానికి గురి కాగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కుటుంబం వ్యవస్థలో మార్పులు రాగలవు. కావున రాహు మరియు కేతుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి మినుములు, ఉలువలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. ఆర్థికమైనటువంటి యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.